ఎప్పుడు జరగనిది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద నిండు ఆయన బెంచ్ మీద కూర్చున్నప్పుడు ఆ నిండు కోర్టులో అందరి ముందు ఒక మతోన్మాది తన షూ తీసి ఆయన మీద విసిరివేయటానికి ప్రయత్నం చేశాడు. అంటే ఆ సెక్యూరిటీ వాళ్ళు పట్టుకోకపోతే అది ఆయన మీద వేసేవాళ్ళే. అది ఒక మతోన్మాది ద్వారా చేయబడింది. అది చేసిన తర్వాత సనాతన ధర్మాన్ని అవమానపరిస్తే సహించేది లేదు అని చెప్పి అతను ఆ నిండు కోర్టులో అరవటం అనేది ఇంకా భారతదేశ ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి, మనందరికీ సెక్యులర్ భావాలు ఉన్నట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా అది ఒక పెద్ద అవమానకరమైనటువంటి విషయం. అది ఈ ప్రజాస్వామ్యం అని చెప్పుకోవడానికే గొడ్డలి పెట్టు పెట్టు లాంటిది. సో దీన్ని ముక్త కంఠంతో అందరం ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు ఒక దశాబ్దం లేకపోతే ఒక 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి భారతదేశంలో విపరీతంగా ఈ మత సంబంధమైనటువంటి అసహనం, religious hatred, intolerance, religious intolerance అనేవి దేశంలో బాగా పెట్టరేగిపోతూ ఉన్నాయి, పెరిగిపోతూ ఉన్నాయి. పని కట్టుకొని కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని తమను తాము గొప్ప సంఘ సంస్కర్తలు అని చెప్పుకునేటటువంటి కొన్ని సాంఘిక లేకపోతే సాంస్కృతిక ఆర్గనైజేషన్స్ వాళ్ళు పని కట్టుకొని పల్లెటూరు వరకు కూడా ప్రతి ఒక్కళ్ళకి ఈ రిలీజియస్ హేట్రేడ్ని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా టీవీల మాధ్యమంతో కానివ్వండి, సోషల్ మీడియాతో మాధ్యమంతో కానివ్వండి, యూట్యూబ్ మాధ్యమంతో కానివ్వండి, రోజు చూస్తూ ఉన్నాం. ప్రతి చోట ఎక్కడో చోట దళితుల మీద, ట్రైబల్స్ మీద, మైనారిటీస్, ముస్లిమ్స్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, వీరి మీద ప్రతిరోజు దాడి జరుగుతూ ఉంది. ఇది ఎందుకంటే పని కట్టుకుని ఒక హిందుత్వ మతవాదం కోసం హిందుత్వాన్నే భారతదేశం ఒక నేషనాలిటీగా గుర్తించాలి అని చెప్పేసి, నేషనలిజం అంటే హిందూయిజం అనేటటువంటి ఒక స్థాయిని ఆ యొక్క ప్రాపగాండా చేస్తూ ఆ రకంగా భారతదేశంలో ఒక విధమైన అరాచకత్వాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని కనుక వెంటనే ఖండించకపోతే రాబోయే సంవత్సరాల్లో మన భావి తరాల వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఈ భారతదేశంలో జీవించాలో మనం అందరం ఊహించడానికే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, ఇంకా ముఖ్యమైనటువంటి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అనేక మంది లీడర్స్ ఆ రోజు భారతదేశంలో ఉన్న విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న రంగులు, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వీళ్ళల్లో ఏ ఒక మతానికో లేకపోతే ఒక జాతికో మనం గనక పట్టం కడితే భారతదేశం ఐక్యంగా ఉండటం కష్టం. భారతదేశం ఐక్యంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి అని అంటే భారతదేశంలో మత సామరస్యం అనేది చాలా ముఖ్యం. మత సామరస్యం కావాలంటే సెక్యులర్ భావాలు, సెక్యులరిజం అనేది భారతదేశంలో ఉండాలి. ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నవాళ్ళు ఏ ఒక్క పార్టీకి, ఏ ఒక్క మతానికి ప్రత్యేకమైనటువంటి సపోర్ట్ చేయకూడదు. అన్ని మతాలని సమానంగా చూడాలి, అన్ని కులాలని సమానంగా చూడాలి అని చెప్పి ఆ రోజు ఆ కాన్స్టిట్యూషన్ అన్ని అడాప్ట్ చేయటం జరిగింది. అయితే ఆ రాజ్యాంగాన్ని వక్రీకరించి అప్పటి నుంచే ఈ రాజ్యాంగాన్ని మేము అంగీకరించట్లేదని చెప్పేసి ఎదురు తిరిగినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళతో సపోర్ట్ చేయబడినటువంటి వాళ్ళు కేంద్రంలోనూ అనేక రాష్ట్రాల్లోనూ ప్రభుత్వంలోకి వచ్చారు. డైరెక్ట్గా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్, దాని అనుబంధ సంస్థలు, దాని పొలిటికల్ వింగ్ అయినటువంటి బీజేపీ పార్టీ, వీళ్ళందరూ కూడా ఆ ఏ ఏ రాష్ట్రాల్లో అయితే ఇప్పుడు ప్రభుత్వాలను ఏర్పాటు చేశారో ఆయా రాష్ట్రాల్లో అమానుషమైనటువంటి యాంటీ కన్వర్షన్ లాస్ కూడా తీసుకొని వచ్చి మైనారిటీ కులాలని లేకపోతే మైనారిటీ మతాలని, వాళ్ళకి సంబంధించినటువంటి ముస్లిమ్స్ కానివ్వండి, లేకపోతే ఇటు క్రిస్టియన్స్ కానివ్వండి, వాళ్ళ మీద కంటిన్యూస్గా రెగ్యులర్గా అటాక్ చేస్తూ భయపెడుతూ వాళ్ళని ఎక్కువ పరదేశీయులుగా లేకపోతే ఈ దేశానికి బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళుగా చూపిస్తూ ఈ యొక్క వాతావరణాన్ని ఇక్కడ నిర్మించాలని చెప్పేసి భయంకరమైన వాతావరణాన్ని సమాజంలో సృష్టించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా వత్తాసు పలుకుతూ ఉంది. లేకపోతే వాళ్ళ సపోర్ట్, టాసిట్ సపోర్ట్ లేకుండా, వెనక నుంచి వాళ్ళ యొక్క అండదండలు లేకుండా ఏ బజరంగదళ కానివ్వండి, లేకపోతే ఏ విశ్వ హిందూ పరిషత్ కానివ్వండి, ఏ ఆర్గనైజేషన్ కానివ్వండి, ఇంత ఘోరంగా దాడులు చేయదు, చేయలేదు కూడా. ఒకవేళ వాళ్ళు దాడులు చేస్తుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చట్టపరమైన యాక్షన్ తీసుకోకపోగా ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, ఎవరైతే అటాక్ గురి చేయబడ్డారో వాళ్ళని జైలుకు పంపించి, వాళ్ళని నెల నెలలు సంవత్సరాలు సంవత్సరాలుగా జైలుకు పంపించి వాళ్ళని ఒక పెద్ద టెర్రరిస్టులుగా చూడటం జరుగుతూ ఉంది. ఇదంతా ఎందుకంటే ఒక కులం పేరుతోటో లేదా మతం పేరుతోటో వాళ్ళ పొలిటికల్ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి, ఓట్లను రాజకీయంగా మతం పేరుతోటి ఓట్లు పోలరైజేషన్ చేయటం పోవటం, వాళ్ళ పొలిటికల్ సర్వైవల్ కోసం ఇదంతా కలిసి చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని సామాన్య ప్రజల దృష్టికి తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఎప్పుడో 11వ శతాబ్దంలో ఖండితమైనటువంటి, అంటే స్థాపించినటువంటి ఆ ఖజురాహోలో ఉన్నటువంటి విష్ణుదేవుని యొక్క ఆ యొక్క విగ్రహం ఆ మొఘలాయుల కాలంలో వాళ్ళు అది అటాక్ చేయటం వలన అది తల ఖండితమైందని చెప్తూ ఉంటారు చరిత్రలో. అది ఎంతవరకు నిజమో ఎవరికి తెలియదు. అయితే ఈ నేషనల్ హెరిటేజ్ కింద ఈ యొక్క ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు వాళ్ళని ఖజురాహో అనేది ఒక నేషనల్ హెరిటేజ్ సైట్గా దాన్ని తీసుకొని ఎలా ఉన్నది అలా దాన్ని పరిరక్షిస్తూ వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఖజురాహో ఎక్కడ ఉందో ఆ జిల్లాకు నేను ఎస్పీగా కూడా చేశాను మధ్యప్రదేశ్లో. ఖజురాహోని చాలాసార్లు నేను సందర్శించాను, నాకు తెలుసు. అక్కడ చాలామంది ఫారిన్ టూరిస్టులు కూడా వస్తూ ఉంటారు. నేను అన్నీ కూడా దాదాపు చాలా సంవత్సరాలు అక్కడ ఉంటూ అనేక లా అండ్ ఆర్డర్ ఇష్యూలను కూడా, విఐపీల విజిట్లను కూడా అక్కడ చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అది నాకు బాగా తెలుసు. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఏంటంటే పురాతనమైనటువంటి మత సంబంధమైన వాటిని అట్టగట్టి పురాతనమైన విగ్రహాలన్నింటినీ, దేవాలయాలన్నింటినీ తిరిగి తీసుకొని రావాలి అంటే ఈ దేశాన్ని మధ్యయుగ కాలం కంటే కూడా ప్రాచీన యుగ కాలంలోకి తీసుకువెళ్ళటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మనం ముందుకెళ్తున్నామా, అభివృద్ధిలోకి వెళ్తున్నామా, లేకపోతే తిరిగి 2000 సంవత్సరాలకు వెనక్కి ప్రాచీన కాలంలోకి వెళుతున్నామా అనేటటువంటి సందేహం వస్తూ ఉంది. అంతేకాదు, చరిత్ర పుస్తకాలు తిరిగి రాయించేస్తున్నారు. చరిత్ర చదువుకునే వాళ్ళకి ఈరోజు బాబర్ అంటే తెలియదు, అక్బర్ అంటే తెలియదు, ఇంకా ఎవరంటే తెలియదు, ఇంతకు ముందు ఉన్నటువంటి కానీ ఇంకా 2 రోజులు పోతే బుద్ధుడు అంటే కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు మతపరంగా హిందువులకు వ్యతిరేకంగా బుద్ధిజం స్థాపించబడింది కాబట్టి, క్షత్రియులు బ్రాహ్మణుల మీద అప్రైజ్ అయ్యారు, తిరుగుబాటు చేశారు. అందుకనే బుద్ధిజం, జైనిజం అనేది బ్రాహ్మణులకు వ్యతిరేకంగా వచ్చినాయి. ఈ చరిత్ర ఎవరికి తెలియకూడదని చెప్పేసి వీటన్నిటిని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎలా ఉందంటే ఈ దేశాన్ని వీళ్ళంతా చెప్పిన ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీలోకి వెళ్తామని చెప్తున్నారు. కానీ ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ జీడిపి చూసుకుంటే కాదు, యాక్చువల్గా మన పర్ క్యాపిటా ఇన్కమ్ చూసుకోవాలి. పర్ క్యాపిటా ఇన్కమ్ చూసుకుంటే మన దేశం 100 దేశాల కంటే కూడా ఇంకా వెనుకబడి ఉంది ప్రతి ఒక్కళ్ళ వచ్చే ఆదాయాన్ని బట్టి. సో వీళ్ళు చెప్పేటటువంటి ఆర్థిక పురోగతి కేవలం 10 కుటుంబాలు లేదా 100 కుటుంబాలకు మాత్రమే పరిమితమైంది, దేశానికి మొత్తానికి పరిమితమైంది కాదు. ఇవన్నీ అడిగే వాళ్ళని, వీటికి సంబంధించిన జడ్జిమెంట్లు ఇచ్చే వాళ్ళని వాళ్ళు ఒక సంఘ వ్యతిరేక శక్తులుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రయత్నంలో ఒక భాగమే ఇప్పుడు డైరెక్ట్గా అసలు చీఫ్ జస్టిస్ మీద అటాక్ చెప్పి, ఆయన ఒక దళితుడు కాబట్టి, ఆయన ఒక బుద్ధుడు కాబట్టి ఆయన మీద అటాక్ చేసి ఆయన అవమానం చేశారు. అదే అగ్రకులాల వాళ్ళు ఉంటే అది చేయటానికి ఎవరు కూడా సాహసించే వాళ్ళు కాదు. ఆయన వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోకూడదని చెప్పినప్పటికీ కూడా చట్టం తన పని చేసి అతను వాళ్ళ మీద ఎవరైతే చెప్పు విసరడానికి ప్రయత్నం చేశారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఎవరైతే మత అసహనాన్ని ఎక్కువగా ప్రబలింపజేస్తున్నారో దాన్ని మీడియా ద్వారా కానివ్వండి, ఇంకొకరి ద్వారా కానివ్వండి, ఈ రిలీజియస్ హేట్రెడ్ని స్ప్రెడ్ చేస్తున్నారో వాళ్ళ మీద ప్రతి రాష్ట్రంలోనూ పూర్తిగా దేశంలో చట్టపరమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఈ దేశంలో మత సహనంతో అందరూ కలిసిమెలిసి అన్ని జాతుల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు సామరస్యంతో, సద్భావంతో, సహోదర భావంతో ఉండేటటువంటి సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి మన రాజ్యాంగ నిర్మాతలు ఆశించి తీసుకొస్తే, వాళ్ళు వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి జైళ్ళలో గడిపి కొందరు ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్రాన్ని తీసుకుని వస్తే, వీళ్ళు దీన్ని ఒక హిందూ దేశంగా చేయాలని చెప్పేసి మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి వాళ్ళని తరిమేయాలని, బలవంతంగా మార్చేయాలని చూసి ఈ దేశంలో అరాచకాన్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.